Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు వచ్చేసి సీనియర్స్ విభాగం కొణిదెలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత ఎవరిది, మరి ఎక్కడి నుంచి వచ్చారు మరి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, కమాండ్ జతనా?
చెప్పండి.
కమాండ్ అది ఎవరిది?
ఎం రమేష్ బాబు యాదవ్,
ఎం రమేష్ బాబు యాదవ్. Address Gannavaripalem colony, Tadipatri, Anantapuram జిల్లా.
Gannevarapalli colony, Tadipatri, Anantapuram.
ఇది
శివ.
శివ శివగీత.
డీజీఆర్ డీజీఆర్ వారసల గురువు, వారసల గురువు, Y M R colony, Proddatur.
అడ్రస్ చెప్పు. డీజీఆర్ బుల్స్ వా ద్వారశాల గురువిరెడ్డి గారు, Y M R colony, Proddatur. Okay friends, మరి జత వచ్చేసి కమాండ్ జత. మరి మంచి ఈ కమాండ్ మీద ఇంతకుముందు ఏమన్నా ఆడినా? ఈరోజే ఫస్టా?
ఆడలే, ఇది ఆరో పందెం.
ఇది ఆరో పందెమా? మళ్ళీ ప్లేస్లు ఏవి వస్తున్నాయి?
నా నాలుగు ఫస్ట్లు, ఒకటి సెకండ్, ఒకటి.
నాలుగు ఫస్ట్లు, ఒకటి సెకండ్, ఒకటి ఫిఫ్త్. ఫ్రెండ్స్, మరి ఈ రెండు కంబైన్డ్గా కూడా మరి మంచి ప్లేసులు అయితే సాధించడం జరిగింది. మరి మొదటి బహుమతులు కూడా నాలుగు సాధించాయంట. మరి ఈరోజు కూడా మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తో చూడాలి. మరి మంచి కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. మరి శివగిత్త, దాని పేరు లేదా అన్న?
రామా.
రామ. శివగిత్త రామ కమాండ్గా ఈరోజు పాల్గొంటున్నాయి. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకేనా, thank you.
నేనేమనలేప్ప నిన్ను.